రండి, ఇటు రండి. అసలు శబరిమలకు వచ్చాము. శబరిమలకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక మురళీ స్వామీజీ గత 32 సంవత్సరాల నుంచి ఆధ్యాత్మికలో ఉన్నారు. ఆధ్యాత్మికలో భాగంతో పాటు ఆయన తెలుగు రాష్ట్రాల నుంచి రావటం మనకి ఎంతో ఎంతో మనకి గర్వకారణంగా చెప్పుకోవచ్చు. తెలుగు ప్రజలకి ముఖ్యంగా సేవ చేసే భాగ్యం వచ్చింది. అసలు ఇక్కడ కొంతమంది స్వామీలు కూడా ఉన్నారు. స్వామీలు కూడా హైదరాబాదు పక్కన విశాఖపట్నం, గుంటూరు, నెల్లూరు, ప్రకాశం, వరంగల్ నుంచి కూడా వచ్చున్నారు. ఒకసారి ఆ స్వామీలు తెలుసుకుందాం. అసలు స్వామీజీ కోసం ఏంటి, అసలు ఏంటనేది చెప్పండి. అసలు ఏంటి స్వామీజీ గారు ఎప్పటి నుంచి తెలుసు ఏంటి?
నాకు 25 సంవత్సరాలు తెలుసు. మేము సోమాజిగూడలో ఉంటాము. మా దైవ సమానులు, అందుకోసమే ఇంత మాకు గురుస్వామి అంటే అంత భక్తి ఇది స్వామి.
అసలు చెప్పండి, ఏంటి ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల నుంచి మన తెలుగు ప్రజలు, మన తెలుగు అనేక మంది లక్షలాది మంది వస్తుంటారు. అసలు మన తెలుగు ప్రజల్లో ఉన్న ఒక స్వామీజీ ఇక్కడికి వచ్చి ఒక సంవత్సరం పాటు ఇక్కడ మనందరికి సేవ చేసే భాగ్యం దొరికింది మన తెలుగు ప్రజలకి.
అది
అసలు ఏమనుకుంటున్నారు అసలు?
మన తెలుగు వాళ్ళ అదృష్టం స్వామి నిజంగా భావిస్తున్నాం మేము. స్వామీజీ గుడి నుంచి రావడం, ఒక ఇక్కడ ఎన్నికవి సన్నిధానంలో, మెయిన్ సన్నిధానంలో సేవ చేసుకోవడం, ఆ స్వామికి దక్కడం ఆ అదృష్టం.
ఏ జన్మ అదృష్టం
మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతాం ఫస్ట్. తర్వాత ఆయన చేసిన సేవలు కూడా స్వామి చూడాలో ఇప్పటి నుంచి కాదు, గత 25 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నారు. ఆయన మాట విధానం, ఆ మంచితనం, ఆ పూజలు అన్నీ మాకు బాగా నచ్చుతాయి.
మేము చూడబట్టి అంతకు ముందు నుంచే ఉన్నారు గురుస్వామి.
ఈ స్వామి అంటే మాకు చాలా ఇష్టము, మురళీ స్వామి అంటే.
అసలు హైదరాబాద్లో మురళీ స్వామీజీ అంటే తెలియని వారు ఉండరు. మురళీ స్వామీజీ ఆధ్యాత్మికంలో బెటర్ దిట్ట, ఆధ్యాత్మికంలో ఆయన చేసినటువంటి సేవ చాలా ప్రాముఖ్యతలుగా హైదరాబాద్ మొత్తం కూడా మురళీ స్వామీజీ అంటే ఒక క్రేజ్ ఉన్నది.
అవును సార్,
అసలు ఎలా చూస్తారు ఇది?
హైదరాబాదే కాదు స్వామి, చుట్టుపక్కల డిస్టిక్ల ప్రతి దగ్గర మురళి గురుస్వామి అంటే అదో రకమైన స్వామి. అది స్వామి దైవ సమానులు లెక్క భావిస్తాం స్వామి మేము.
చాలా బాగా చూస్తాడు అందరినీ ఒకేగా మేము
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము
సోమాజిగూడ హైదరాబాద్ నుండి.
సోమాజిగూడ, హైదరాబాద్ నుంచి.
అంతా చాలా బాగా చూస్తాడు, అందరినీ ఒక సమానంగా చూస్తాడు, సేవలు బాగా అందిస్తాడు, చాలా మంచి.
అంటే మన దక్షిణ భారతదేశంలో ఎక్కడ లేనటువంటి క్రేజు అసలు ఒక మలయాళం ఇక్కడ ఒక కేరళలో ఒక స్వామీజీ శబరిమలకు వచ్చి ఒక తెలుగు రాష్ట్రాల నుంచి ఒక తెలుగు ఒక స్వామీజీ ఇక్కడికి వచ్చి సేవ చేసే భాగ్యం దొరికిందంటే ఎంతకన్నా అసలు ఆనంద బాష్పాలతో చాలా మంది ఇదవుతున్నారు.
చాలా ఆనందంగా,
ఏంటి అసలు
అది చాలా మంచి వ్యక్తి స్వామి.
చాలా ఆనందంగా.
చాలా ఆయన గురించి చెప్పాలంటే చాలా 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 మంచి వ్యక్తి.
ఏదైనా మాటలు కూడా సరిపోవు ఆయన ఒక దైవ సమానులు.
చెప్పలేం, మాటలతో చెప్పలేం మేము. ఎందుకంటే ప్రతి ఒక్కరిని చిన్న పెద్ద ప్రతి ఒక్కరిని చాలా బాగా మంచిగా
ఇంకోటి ఆయన ఆయన పాలంత అదృష్టం మాకు.
స్వామి శరణం స్వామి. ఎవ్రీ టైం మేము శబరిమల మేల్శాంతి పిలిపించి పూజ చేస్తాము. లాస్ట్ ఇయర్ కూడా మేము శంభు లంబోద్రి మాలికపురత మేల్శాంతి పిలిపించాము. ఈ ఇయర్ మన మురళీ స్వామి ఉంది కాబట్టి మాకు చాలా సంతోషం. మాది హైదరాబాద్ ముషీరాబాద్ డీజిల్ మాది. మాకు చాలా చాలా ఆనందం స్వామి. మేము ఆ స్వామి కోసం స్పెషల్గా వస్తున్నాము. శబరిమల వస్తే కంపల్సరీ ఆ స్వామి మన హైదరాబాద్ ఎంతమంది ఉన్నారో అంతమంది ఆ స్వామి దర్శనం చేసుకోవడానికి వస్తారు. చాలా మా అదృష్టం హైదరాబాద్ లో.
మన భారతదేశంలో 28 రాష్ట్రాలు ఉన్నాయి. 28 రాష్ట్రాలు సుమారుగా, అలాగే కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. ఎవరికి దక్కలేనటువంటి భాగ్యము ఒక తెలుగు రాష్ట్రాల నుంచి మన తెలుగు ప్రజలు ఒక ఎంతో ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి ఈ స్వామీజీకి దొరకడం ఎలా చూస్తున్నారు?
మేము చాలా చాలా అదృష్టం, ఆనందం అంటే ఆనందం స్వామి మాకు. ఈ ఇయర్ ఏంటంటే ఇక మేము అందరూ హైదరాబాద్ లో మురళీ గురుస్వామితో పూజ చేయించుకోవాలని చాలా మంది ఆశపడుతున్నాము. ఈ ఇయర్ అక్కడే పూజ ఆ స్వామితోటే అవుతుంది కంపల్సరీ.
అసలు ఎట్లా చూస్తున్నారు? అసలు ఎంత భాగ్యము మన తెలుగు ప్రజలు దొరకడం ఏమనుకుంటున్నారు అసలు?
ఒక ఆంధ్ర నుంచి కేరళ వచ్చి ఒక గురుస్వామి ఇంత ప్రాముఖ్యత పొందారంటే నిజంగా అది మనకి ఎంతో చెప్పుకోవాల్సిన విషయం అని అనుకుంటున్నాము. ఇది నిజంగా మనకి ఎంతో గర్వపడే విషయం అని కూడా అనుకుంటున్నాను.
ఇది ఈ రోజు ఇక్కడ మన శబరిమలకు వచ్చినాము. శబరిమల నుంచి ఇక్కడ మార్కెట్ గుడి ఉన్నది, గుడి ఆపోజిట్ లోనే ఆశ్రమం ఉన్నది. ఆశ్రమం ఈ స్వామీజీ ప్రతి సంవత్సరము లాటరీ పద్ధతిలో వస్తూ ఉంటారు. లాటరీ పద్ధతిలో ఎవరో ఒకరు వస్తుంటారు. అట్లాంటిది ఈ సంవత్సరము మన తెలుగు ప్రజలకి, ఆధ్యాత్మిక గురువు అయినటువంటి మన తెలుగు ప్రజలకి ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి హైదరాబాద్ చెందినటువంటి ఒక స్వామీజీ ఇక్కడ రావటం ఎంతో భాగ్యంగా చూస్తున్నారు. ఎలాంటి మన తెలుగు ప్రజలకు వచ్చినటువంటి మంచి గౌరవాన్ని కూడా చెబుతూ ఉన్నారు. Thank you very much. Viswas TV Pavan, cameraman Pavan తో శ్రీనివాస్, విశ్వాస్ టీవీ ఆధ్వర్యంలో చేసి చూపెడదాం.
స్వామి శరణమయ్యప్ప, మాయా లోకమాతావే శరణమయ్యప్ప, స్వామి
కదా ఓకేమే
స్వామి
శరణం.
తాడు ఇవ్వలేదే, అదే తాడు.
నేను గత 32 సంవత్సరాలుగా రాజభవన్ అయ్యప్ప స్వామి టెంపుల్లో పూజారిగా, ప్రధాన పూజారిగా ఉంటుండే. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఇక్కడ శబరిలో పూజారిగా ఎన్నికైనాను అనమాట. ఇక్కడ తర్వాత ఇప్పుడు మొన్న కార్తీక మాసం నుంచి ఇక్కడ పూజలు మొదలుపెట్టింది. ఈ సంవత్సరం అంతా ఇక్కడ ఉండి పూజ చేయాల్సి వస్తుంది.
మీ పేరేంటి స్వామీజీ?
మా పేరు మురళీ నంబూదిరి. మురళీ నంబూదిరి.
అసలు మీకు ఇంత క్రేజ్ ఎట్లా వచ్చింది? ఇంత క్రేజ్ క్రౌడ్ ఎప్పుడు చూసినా సరే మేము గత 3 సంవత్సరాల నుంచి మేము వాచ్ చేస్తుంటున్నాం. కానీ మొదటిసారిగా ఒకసారి ఇక్కడ శబరిమల నుంచి చూపించే ప్రయత్నం చేద్దాము. తెలుగు ప్రజల నుంచి లక్షలాది మంది ప్రజలు ఇక్కడికి వస్తూ ఉంటారు శబరిమలకి. ఇక్కడ స్వామి శరణమయ్యప్ప, అయ్యప్ప మా దీవులు ఉంటాయి, అయ్యప్ప వల్ల మా దయ ఉంటుంది అనే ఆలోచనతో ఇక్కడికి వస్తూ ఉంటారు. ఏంటి అసలు అసలు ఇక్కడ కారణం ఏంటి అసలు మీకు ఎంత క్రేజ్? అంటే అయ్యప్పకి ఎంత క్రేజ్ ఉంటుందో, ఒక సినిమా హీరోకి ఉన్న క్రేజ్ మురళీస్వామి గురూజీకి క్రేజ్ ఉంటుంది అంటారు, ఏంటది?
స్వామి శరణమయ్యప్ప. క్రేజ్ ఏం లేదు. ఇది ఏంటంటే అక్కడ మా ఈ సంక్రాంతి టైంలో ఇక్కడ మామూలుగా జనాలు బాగా భక్తులు తరలి వచ్చిన టైం అనమాట. ఈ టైంలో చాలా భక్తులు వస్తారు. వచ్చే వాళ్ళకి మనం ఆశీర్వదిస్తూ పూజలు చేస్తూ పంపిస్తూ ఉంటారు అన్నమాట. ఈ టైంలో ఈ ప్రాంతంలో చాలా చాలా పవిత్రమైన సమయం ఇది, ఈ ముహూర్తం. ఈ టైంలో ఇక్కడ అందరూ అన్ని చాలా పూజలు జరుగుతున్నాయి. పొద్దున నుంచి సాయంత్రం వరకు అన్ని పూజలు అయిపోతుంది ఈ రోజు. ప్రధానంగా ఈ సంక్రాంతి టైంలో.
అసలు ఈ సంక్రాంతి టైమే కాకుండా ఎన్ని నెలల నుంచి ఇక్కడ ఉంటారు? మండలకు వస్తుంటారు, విల్లకి వస్తుంటారు, చాలా మంది స్వామీజీలు వస్తుంటారు. అసలు ఎప్పటి నుంచి మీరు ఉంటారు? ఓన్లీ సంక్రాంతి టైంలో ఉంటారా, లేదా గత 3-4 నెలల నుంచి స్వామి తలుపుల తరపు నుంచి ఉంటారా?
ఇదంటే ఒక సంవత్సరం అంటే ఒక కార్తీక మాసం నుంచి ఇంకొక కార్తీక మాసం వరకు ఉంటుంది. కార్తీక మాసం పూజలు మొదలైతే మళ్ళీ కార్తీక మాసం వరకు మనకు పూజ చేసే అర్హత ఉంటుంది అన్నమాట. తర్వాత ఇక్కడ అంటే ఈ ప్రతి నెల ఇక్కడే ఉండి పూజ చేయాల్సి, నెల నెల పూజ ఉంటుంది. ఆ టైంలో ఇక్కడ ఉంటే పూజ చేయాల్సి వస్తుంది.
మీరు ఎక్కడ ఉంటారు అసలు ప్రాపర్గా? మీరు ఇక్కడే ఉంది, ఓకే,
ఇదే మీ శబరి సన్నిధానం సన్నిధానంలో వస్తుంది. హైదరాబాద్ నేను రాజ్భవన్ రోడ్లో ఉంటాను.
హైదరాబాద్ లో రాజ్భవన్ రోడ్ లో ఉంటారు, కానీ ఇక్కడ ప్రతి నెల ఇక్కడికి వస్తుంటారు.
రాజమౌళి సమాజ్ కూడా
లేదు, ఈ ఒక సంవత్సరం ఇక్కడ ఉండే పూజ చేయాల్సి వస్తుంది.
ఇక్కడ నుంచే పూజ చేస్తూ ఉంటారు.
అంటే ఇది ఒక పెద్ద ప్రాసెస్ అండి. అంటే చెప్పాలంటే ఇది ఇది చాలా ఒక పెద్ద ప్రాసెస్. నేను దాదాపు 3.5 సంవత్సరం అయింది ప్రయత్నం చేస్తున్నాను. ఈ సంవత్సరం ఇక్కడ శబరిలో నన్ను ఎన్నుకున్నాను అనమాట. అంటే ఇది లాటరీ సిస్టమ్ ఉన్నది. ఆ లాటరీలో ఆ నంబర్ వస్తేనే మనకు ఐడల్ అవుతాయి. అంటే అమ్మవారి దగ్గర, స్వామి దగ్గర పెట్టి లాటరీ తీస్తారు. లాటరీ ఉంటుంది ప్రతి సంవత్సరం
అంటే సంవత్సరం సంవత్సరం లాటరీ ఉంటుందా? ఏ సంవత్సరంలో ఉంటే ఆ సంవత్సరంలో మాత్రమే స్వామీజీ వస్తుంటారు.
ఉంటుంది. స్వామి
ప్రతి సంవత్సరం స్వామి మారిపోతుంటారు.
మారిపోతుంది
లాటరీలో మళ్ళీ వస్తే మాత్రం మళ్ళీ ఉండొచ్చు.
ఉండొచ్చు. అంటే మళ్ళీ లేదు, ఒక్కసారి ఒకసారి ఒక లైఫ్లో ఒకసారి ఉంటుంది.
ఒక్కసారి స్వామీజీకి ఒక్కసారి. అంటే ఈ అయ్యప్ప ఏదైతే ఇక్కడ శబరిమలలో ఒక్కసారైనా ఇక్కడ ఉండే ప్రయత్నం మాత్రం చేస్తూ ఉంటారు. అసలు ఇక్కడ ఎంత జరుగుతున్నది, గత తెలుగు రాష్ట్రాలే కాకుండా పక్కన తమిళనాడు, పక్కన కన్నడ, ఆ పక్కన ముంబై నుంచి కూడా చాలా మంది స్వామీలు వస్తుంటారు.
అన్ని అన్ని అన్ని
అసలు ఎంత వచ్చినా ఇక్కడ శబరిమలలో ఎందుకు ఇంత జనానికి వసతులు అనేది చూపించలేకపోతున్నది గవర్నమెంట్? దీనికి కారణం ఏమంటారు?
అదన్నీ మనం చెప్పలేము.
స్వామి దానికి.
అంటే కలియుగ వరదుడు అయ్యప్ప స్వామి. అంటే అయ్యప్ప స్వామి కలియుగ వరదుడు ఈ టైంలో, సంక్రాంతి టైంలో స్వామి ప్రసిద్ధమైన టైం ఈ టైంలో. ఈ టైంలో సాధారణంగా చాలామంది వస్తారు, దర్శనం చేసి వెళ్తుంటారు. అది ఈ ఊరు మహాత్మ్యం. అందుకోసం ఇక్కడ చాలామంది జనాలు రావడం, పూజలు జరగడం, సంక్రాంతి తర్వాత మాస పూజలు కూడా ఉంటుంది. ఈ లైన్ విషు ఉంటుంది, విషు తర్వాత ఓణం ఉంటుంది, అవన్నీ నడుస్తూ ఉంటుంది. అన్ని సంవత్సరం ఈ ఒక ఇయర్కి ఒక్కసారి పూజారులు మారుతూ ఉంటుంది.
అది ఈ ప్రతి సంవత్సరం పూజారులు మారుతూ ఉంటారు ఇక్కడ.
తప్పకుండా మారుతూ ఉంటారు.
ఓకే,
అందరికీ ఒక వన్ ఇయర్కే ఛాన్స్ ఉంటుంది.
ఒక పబ్లిక్ మూడేసారు ఒక అయిపోయిన తర్వాత
సో ఈసారి ఎన్నికైండు, భగవంతుడు మాకు ఒక ఛాన్స్ ఇచ్చిండు. నేను అందరి కోసం, మన ప్రత్యేకంగా తెలుగు రాష్ట్రం కోసం నేను అక్కడ నుంచి చాలా సంవత్సరం అక్కడ ఉండి, నా కర్మభూమి ఇది హైదరాబాద్, నా జన్మభూమి కేరళ, కానీ నా కర్మభూమి హైదరాబాద్ అని దాదాపు 32 సంవత్సరం నేను అక్కడ పూజ చేస్తూ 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 నాకు ఈ అదృష్టం వచ్చింది.
హైదరాబాద్లో.
అందుకోసం అందరికీ, ఎస్పెషల్లీ అందరికీ, మన తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం పెడుతున్నా. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. స్వామి శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
అది ఇప్పుడు స్వామీజీ బ్రహ్మశ్రీ పిజే మురళి ఆ నండూరి స్వామీజీ దగ్గరకు వచ్చాము. ఈ స్వామీజీ చాలా విషయాలు చెప్పారు. ప్రతి సంవత్సరము ఇక్కడ అనేకమైన స్వామీజీలు ఇక్కడ వస్తూ ఉంటారు. సంవత్సరం సంవత్సరానికి లాటరీ పద్ధతిలో మేము వస్తుంటాము. 32 సంవత్సరాల పాటు నేను చేసిన సేవకే ఈ రోజు పుణ్యమా అని చెప్పేసి అని ఈ రోజు శబరిమలలో ఈ రోజు నేను ఒక సంవత్సరం పాటు స్వామీజీ సేవ చేయడానికి నేను వస్తున్నాను. అలాగే తెలుగు ప్రజలకి ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి కన్నడ, పక్కన ఉన్నటువంటి తమిళనాడు కానీ మొత్తం దక్షిణ భారతదేశ ప్రజలందరూ కూడా సేవ చేసే పుణ్యం నాకు వచ్చిందని చెప్పేసి అని ఇక్కడ మురళీస్వామి చెప్పడం జరిగింది. అట్లాగే సొసైటీలో రేపు వచ్చే సంవత్సరానికైనా మార్పులు తీసుకొద్దాము, శబరిమలలో అనేకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి వసతులు, మౌలికమైన వసతులు మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం చేయడానికి నేను కృషి చేస్తానని కూడా స్వామీజీ కూడా చెప్పడం జరిగింది. Thank you very much. ఈరోజు శబరిమల నుంచి ఈరోజు లైవ్ ఇవ్వబోతున్నది VISWAS TV ఆధ్వర్యంలో.